మంచితనానికి మారుపేరు, మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం, అందరికీ ఆప్తుడు, స్నేహితులకు అండదండ, సహాయం కోరి వచ్చిన వారికి కొండంత అండ, జన సైనికుడై ప్రజాసేవకుడై ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాపునాడు వైస్ ప్రెసిడెంట్గా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా దొంతుల కిషోర్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తున్నాం. ఇట్లు మీ అభిమానులు.
రాష్ట్ర కాపునాయుడు ఉపాధ్యక్షులు దొంతల హరికిషోర్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ లోని janasena పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి స్వగృహం నందు ఆయన సమక్షంలో కిషోర్ చేతుల మీదుగా కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలినేనితో పాటు ఆయన మనవడు సిద్ధాన్ రెడ్డి, సినీ నటుడు Balaji, Janasena central Andhra convener Cheekati Vamsideep, central Andhra committee సభ్యులు మాదాసు రమేష్, మాగిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
అబ్బాయి.
అయ్యో.
అమ్మో.
ఆయన బర్త్డే కదా.
ఆ, ఏ- ఏ- నాన్న, నువ్వు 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 చాలు. ఆహా.
నువ్వు కొంచెం పెట్టు. Happy birthday, happy birthday,
Thank you, thank you.
happy birthday. పెద్దది కట్ చేసాం సామాన్.
Thank you.
First స్టార్టింగ్లో కొంచెం ఆ, కష్టంగా ఉంది. కష్టం అంటే ఎలా ఉందని అడిగితే కొంచెం చాలా తక్కువ ఉంది సార్, గ్రౌండ్ లెవెల్లో లేదు దాన్ని పెంచి అంతా చేశారు. తర్వాత మన హరిబాబును తర్వాత వీళ్ళందరూ చూశారు, అజయ్ అజయ్ గారు.
మీతో ఓపెన్ చేయించి ఒకసారి మాట్లాడాను సార్. అప్పుడు ఎలక్షన్ ముమ్మరంగా ఉంది, మీ దగ్గరికి వద్దామని, ఆ, మీతోనే ఉండాలనుకున్నాను.
ఎలక్షన్ ముమ్మరంగా ఉంది అప్పుడు. ఉమ్.
నాకు బాగా ఇష్టమైన రాజశేఖర రెడ్డి సార్. అంటే ఎవరేమనుకున్నా కూడా రాజశేఖర రెడ్డి గారు తర్వాత ఎవరైనా
వస్తున్నాను.
సార్కి ఇచ్చి.
మంచితనానికి మారుపేరు, మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం, అందరికీ ఆప్తుడు, స్నేహితులకు అండదండ, సహాయం కోరి వచ్చిన వారికి కొండంత అండ, జన సైనికుడై ప్రజాసేవకుడై ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాపునాడు వైస్ ప్రెసిడెంట్గా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా దొంతుల కిషోర్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తున్నాం. ఇట్లు మీ అభిమానులు.